మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో మన డ్వాక్రా రుణమాఫీ నాలుగో విడత రిలీజ్ చేయడం సందర్భంగా ఈరోజు ఇక్కడ భారీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది, భారీ సభ. ఈ సభలో తూర్పు నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది వేల మంది ఎవరు లబ్ధిదారులు ఉంటే అందరూ కూడా ఈరోజు ఇక్కడ అటెండ్ అయ్యి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసి మాకు ఈ నాలుగు విడతల ఈ రుణమాఫీ చేయటం చాలా గొప్ప విషయం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిన ప్రకారం మాట తప్పకుండా నాలుగు విడతలుగా మా రుణాలు మొత్తం మాఫీ చేశారు. దగ్గర దగ్గర అరవై వేల అరవై లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నలభై వేల మందికి తూర్పు నియోజకవర్గంలో ఈరోజు రుణమాఫీ చేశారని చెప్పేసి చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఆనందంగా ఈరోజు ఈ సభకి ఏర్పాట్లకి వచ్చారు. అందరూ కూడా చాలా సంతోషం. వాళ్ళ మొహాల్లో చూస్తే వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఎవరైతే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆ రోజు రుణమాఫీ చేస్తానని అధికారంలోకి వచ్చి తర్వాత ఏ ఒక్క రోజు రుణమాఫీ చేయకుండా ఆయన ఓన్లీ అధికారం దిగిపోయే ముందు ఏదో పసుపు కుంకాలకి పదివేలు ఇచ్చేసి మళ్ళీ ఇరవై ఐదు వేల రూపాయలు అవసరం ఇస్తామని వెనక కట్టించుకున్న వాళ్ళందరినీ మోసం చేసిన విషయాన్ని అందరూ కూడా ప్రస్తావించారు. ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప పనిని వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా చెప్పుకుంటా ఉంటే చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా వాళ్ళు ఈరోజు వాళ్ళకు వస్తున్న అమ్మఒడి పథకాలు, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్న తీరు, వాళ్ళు సంతోషంగా స్కూల్ స్కూల్కి వెళ్తున్న విషయం, ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న విషయం, వాళ్ళ తల్లిదండ్రులకి ఏదైతే పెన్షన్లు వస్తామనే పెన్షన్లు వాళ్ళకి సకాలంలో అందరూ కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి అందుతున్న విధానం కానీ, అదేవిధంగా మిగిలిన చేయూత కానీ, అదేవిధంగా చేదోడు, ఇలా ప్రతి కార్యక్రమాన్ని కూడా వాళ్ళు తలుచుకుంటూ మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండే విధంగా మాకు పరిపాలన సాగించారు. ఇవాళ అందరూ కూడా ప్రజలందరూ సంతోషంగా ఉన్నాం. ఐదు సంవత్సరాలు ఏ ఒక్కరు కూడా మాకు ఆకలితో అలమటించడం కానీ, మాకు డబ్బులు ఇబ్బందులు కానీ, ఏ రకమైన ఇబ్బందులు లేవు. ఇంత సంక్షేమ పథకాలు గతంలో ఏ ప్రభుత్వంలో దేశంలో ఎక్కడ కూడా మేము చూడలేదు అని చెప్పేసి ప్రత్యేకించి డ్వాక్రా రుణమాఫీ కానీ, అమ్మఒడి కానీ, పెన్షన్ విధానం కానీ, ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మందికి ఇవాళ ఇళ్ల స్థలాలు ఇచ్చిన విధానం కానీ అన్నీ కూడా వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇవాళ చాలా పత్రికలు రాస్తా ఉన్నాయి, అభివృద్ధి లేదు, అది లేదని. అంటే పేదలు బాగుంటాం అభివృద్ధి కాదని వాళ్ళందరూ అడుగుతూ ఉన్నారు. అంటే పేదలు కడుపు నిండా తింటాం ఇదంతా అభివృద్ధి కాదని అడుగుతూ ఉన్నారు. ఇవాళ విశాఖపట్నం తీసుకుంటే ఏ రోడ్డు అయినా నల్లగా తరతర మెరిసిపోతూ ఉన్నాయి. ఈరోజు డ్రైన్లు కానీ, ఈరోజు సిమెంట్ రోడ్లు కానీ, తారు రోడ్లు కానీ, పార్కులు కానీ ఇవాళ అన్నీ కూడా చాలా అద్భుతంగా విశాఖపట్నం తీర్చిదిద్దారు. ఈరోజు ఏ రోజు లేని విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇవాళ ఇరవై నాలుగు వరకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఏ ఒక్క రోజైనా మంచి మంచినీటి సమస్య ఎక్కడైనా వచ్చిందా? ఏ ఒక్కళ్ళని ఒక ట్యాంకర్ అన్లోడ్ చేసుకున్నారా? అలా ఎక్కడా కూడా లేకుండా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో పూర్తిగా నీటి సమస్య అనేది లేకుండా ఈరోజు నీరు సప్లై చేసిన గొప్ప ప్రభుత్వం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతేవిధంగా ఈ గతంలో రోజుకి పది గంటలు పన్నెండు గంటలు పవర్ కట్ ఉండేది విశాఖపట్నంలో. ఈ రోజు ఒక్క గంట కూడా విశాఖపట్నం ఎక్కడ కూడా పవర్ కట్ లేకుండా పరిపాలన సాగించిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఈరోజు చెప్తా ఉన్నారు. ఈవేళ అభివృద్ధి పదంలో దూసుకెళ్తా ఉంది విశాఖపట్నం. అదేవిధంగా సంక్షేమం ప్రతి ఒక్కరు కూడా ఈవేళ కరోనా సమయంలో కానీ ఏ సమయంలో కానీ ఏ రకమైన ఆకలి బాధలు లేకుండా ఈవేళ చాలా సంతోషంగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇవాళ లిటరసీలో మన దేశంలోనే ప్రథమ స్థానంలో మన రాష్ట్రం ఉందంటే మనం గమనించవచ్చు. గతంలో పన్నెండు పర్సెంట్ ఉన్న పేదరికం ఇవాళ ఆరు పర్సెంట్ తగ్గిందంటే మన రాష్ట్రం ఎంత అభివృద్ధి ఉందో మనం గమనించవచ్చు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మళ్ళీ మళ్ళీ మాకు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఉంటేనే మాకు ఈ పథకాలను వస్తాయి. మేము ఎవరిని నమ్మే పరిస్థితుల్లో లేము. గతంలో ప్రభుత్వాలు మేనిఫెస్టోలు చెప్పి ఏదైతే అబద్ధాలు చెప్పారో అవన్నీ మాకు ఇంకా చెవుల్లో గుర్తుంటా ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో చెప్తారు, తర్వాత మళ్ళీ కనిపించరు. వారందరూ కూడా ఇవాళ గొప్ప వాళ్ళ ప్రభుత్వం కోసం వాళ్ళందరూ కూడా ఒక ఊకమ్మడిగా దాడి చేస్తా ఉన్నారు. ఈయన పేదవాళ్ళ ప్రభుత్వం కోసం ఈయన ఒక్క ఆయన పోరాటం చేస్తున్నారు. ఈయన వెనకే మేమంతా నిలబడతాం, ఈయన తోడుంటాం. ఈయన మళ్ళీ మళ్ళీ అధికారంలో రావాలి, పేదలందరూ సంతోషంగా ఉండాలి, రాష్ట్రంలో పిల్లలందరూ బాగా చదువుకోవాలి, వృద్ధులందరూ కూడా వాళ్ళ సొంకాళ్ళ మీద వాళ్ళ సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలని చెప్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. నేను చెప్తా ఉన్నా ఈరోజు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాల్లో గెలిచే విధంగా ఈరోజు వెళ్తా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. డెఫినెట్గా అత్యధిక స్థానాలు ఈరోజు గెలుచుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు. అదేవిధంగా తూర్పు నియోజకవర్గంలో కూడా మేము అత్యధిక మెజారిటీతో ఈరోజు జెండా ఎగరేస్తామని కూడా నేను మీకు అందరికీ కూడా బల్లగుద్ది మరీ చెప్తా ఉన్నా. ధన్యవాదాలు. తూర్పు నియోజకవర్గంలో నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న తరుణంలో చాలా చోట్ల నేను పర్యటించాను. అదేవిధంగా ప్రత్యేకంగా నన్ను ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత నేను పాదయాత్ర నలభై రోజులు పైచిలుకు పాదయాత్ర రోజు ఉదయం ఏడు నుంచి రాత్రి ఎనిమిది వరకు ప్రతి వార్డు వార్డు ఇంటింటికి గడప గడప తిరుగుతా నేను చేస్తా ఉన్నా. ఇక్కడ ప్రధానంగా సమస్య మీకు అన్నీ కూడా ఇవాళ ఈ ఐదు సంవత్సరాల కాలంలో చేయటం జరిగింది. ఈరోజు రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఈరోజు పార్కులు కానీ అన్నీ రెండు వేల పంతొమ్మిది ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ మేయరు గొలగాని వెంకట హరికుమార్ గారు, అదేవిధంగా మా కార్పొరేటర్స్ కూడా ప్రతి ఇంటింటికి వీధి వీధికి వెళ్ళి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇంకా కొంచెం కొంచెం ఎక్కడన్నా సిమెంట్ రోడ్లు మిగిలినవి, అది డ్రైన్లు మిగిలినవి తప్ప అంతకంటే మేజర్గా సమస్యలు ఇక్కడ ఏమీ లేవు. ఒక హనుమంతవాక ఫ్లైఓవర్ ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఉంది కాబట్టి అక్కడ ఫ్లైఓవర్ కూడా సొంతంలో తొందరలోనే మేము శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నాం. అంతేవిధంగా టూ సెవెంటీ ఫైవ్ సర్వే నెంబర్లో ఈ సింహాచలం దేవస్థానంలో ఎవరైతే ఇల్లు నిర్మించుకున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ స్లాబ్లు వేసే విధంగా కూడా మేము ముందుకు కృషి చేస్తూ ఉన్నాం. అంత మించి అరిలో ప్రాంతం వేళ తీసుకుంటే గతంలో ఒక సమ్మేరిగా ఏర్పడింది అది ఈ రీహాబిలిటేషన్ కాలనీ. ఇవాళ ఆ ప్రాంతంలో చూస్తే ఎంతో గొప్ప రోడ్లు, గొప్ప డ్రైన్లు గొప్పగా ఇవాళ ఇవాళ జరిగింది. ఈరోజు అదేవిధంగా ఈరోజు హెల్త్ సిటీ కానీ, ఈరోజు బిఆర్టీఎస్ రోడ్లు కానీ, ఎంతో రైతు రైతు బరాజు రైతు రైతు బజార్ కానీ అన్నీ కూడా ఇవాళ చేసాం. ఇవాళ మేజర్గా ఇక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు అన్నీ కూడా సమస్యలు పరిష్కరించడం జరిగింది. ఇక ముందు ఇంకా మిగిలిన రోడ్లు, డ్రైన్లు ఒక అద్భుత మోడల్ కాన్స్టిట్యున్సీగా ఈస్ట్ని తీర్చిదిద్దబోతున్నాం అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
అద్భుతం.
ఏమండి, నేను ఒకటే చెప్తా ఉన్నా, నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం కూడా నేను నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం మూడు రోజుల నుంచి కూడా నేను ప్రత్యేకించి పంతొమ్మిదో వార్డు నేను ఫిషర్మెన్ కాలనీలో జాలర్పేటలో నేను పర్యటిస్తా ఉన్నాను. ఈవినింగ్ అద్భుతంగా బ్రహ్మరథం పడతా ఉన్నారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అటుపక్క అభ్యర్థికి దగ్గర దగ్గర అత్యధిక మెజార్టీ కాన్స్టిట్యున్సీలో వచ్చిన ఏరియా అది. ఇవాళ నేను పర్యటిస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఇంట్లోని మేము సంతోషంగా ఉన్నాం, మాకు పెన్షన్లు వస్తున్నాయి, మాకు పెన్షన్లు వస్తూ ఉన్నాయి, ఈరోజు చేయూత వస్తూ ఉంది, ఆసరా ద్వారా వస్తూ ఉన్నాయి, మాకు ఫిషర్మెన్ డబ్బులు పడతా ఉన్నాయి, ఎంత చక్కగా మా పిల్లలు చదువుకుంటా ఉన్నారని చెప్తా ఉంటే చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళు బ్రహ్మరథ పడుతున్నారు. ఆరతలు ఇచ్చేసి అక్షంతలు ఇచ్చి మాకు దండలు పూలు చల్లి మమ్మల్ని స్వాగతం పలుకుతూ ఉన్నారు. వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, ఈ ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ కావాలి, మేము అందరం సంతోషంగా ఉండాలంటే చెప్తా ఉంటే చాలా ఆనందంగా ఉంది. నేను ప్రత్యేకించి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి రోజుకి ఒకరింటి చొప్పున రోజు మధ్యాహ్నం భోజనం కూడా వాళ్ళ ఇంట్లోనే తింటున్నాను. ఏది ఎవరైతే ఫిషర్మెన్ ఏరియా ఉందో, జాలర్పేట ఉందో, వారింట్లో వారు చేసిన వంటలు వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళ చేపల కూరలు వాళ్ళతో వండించుకుని వాళ్ళ ఇంట్లోనే భోజనం చేస్తాను. వాళ్ళతో కూర్చొని రెండు గంటలు కూడా గంట రెండు గంటలు సమయం వారితో గడిపి వాళ్ళ పిల్లలతో వాళ్ళతో గడిపి ఈరోజు చేస్తా ఉన్నా. మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి, నాకు ఆ ప్రాంతం పర్యటిస్తే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో మత్స్యకార కాలనీ అంటే ఎంతో వెనకబడి ఉండేవారు. ఈరోజు వాళ్ళు ఇవాళ కూడా సముద్రంలోకి వెళ్ళి వేట చేసుకుంటూ వస్తూ ఉంటే వాళ్ళ పిల్లలు మంచి చదువులు చదివి, అసలు నాకు ఆశ్చర్యం వేసింది. అక్కడ పరి అక్కడ తిరుగుతూ ఉంటే వాళ్ళు మాట్లాడి ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడుతూ వాళ్ళు మంచి చదువులు చదువుకుంటే నిజంగా రాబో భవిష్యత్తు రోజులు అంతా బాగుంటాయి అనిపించింది. ఎందుకంటే పేదరికం నిర్మూలన అయ్యి ప్రతి ఒక్కళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడి ప్రతి ఒక్కళ్ళు తెలుగులో అనర్గళంగా అన్ని సబ్జెక్టులు చదవగలిగి వాళ్ళ చదువుల్లో ముందుకెళ్తే ఇవాళ ఏ రకమైన ఇబ్బందులు లేకుండా మన రాష్ట్రం ముందుకెళ్తుంది అనేది మనం నేను గమనించిన వాస్తవం. డెఫినెట్గా రాబో రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాష్ట్ర వ్యాప్తంగా పేదరికం పూర్తిగా నిర్మూలన అవుతుంది. ఏదైతే మహాత్మా గాంధీ కలలు కన్నారో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో ప్రస్తావించారో ప్రతి ఒక్కటి కూడా ఇవాళ అమలు చేస్తున్న గొప్ప వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటి చెప్తా ఉన్నా, దేశంలోనే కాదు ఎక్కడా కూడా ప్రపంచంలో చదువుకుంటే డబ్బులు ఇస్తామనే ప్రభుత్వం ఏది లేదు. పిల్లల్ని స్కూల్కి పంపిస్తే డబ్బులు ఇస్తామనే ప్రభుత్వం దేశంలో ప్రపంచంలో ఎక్కడా ఉండదు. స్కూలు ఫ్రీగా చదువు చెప్తారు, లేదంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తారు. కానీ ఇంటికి పంపించండి, స్కూల్కి పంపించండి, నేను డబ్బులు ఇస్తాను, అది మీరు ప్రభుత్వ పాఠశాల కాదు, మీరు ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాల కానీ ఏ పాఠశాలలో చదువుకున్న డబ్బులు ఇస్తామని ప్రస్తావించడం అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపు నిదర్శనం. పదిహేను సంవత్సరాలు దాటితే ఇవాళ ఈ ప్రాంతమే కాదు, అరకు కానీ, పాడేరు కానీ, చింతపల్లి కానీ, ఇవాళ ట్రైబల్ ఏరియాస్లో కూడా చదువు రాని వ్యక్తి అంటే ఉండడనేది మనందరం కూడా గమనించవచ్చు. మనందరం కోరుకోవాలి కూడా. ఇవాళ ఇక్కడి నుంచి పదిహేను సంవత్సరాలు, ఒక ఐదు సంవత్సరాలు గడిచింది, ఇంకో పదిహేను సంవత్సరాలు కనుక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ప్రతి ఒక్క ఇరవై సంవత్సరాలు వచ్చిన అబ్బాయి కూడా అమ్మాయి కూడా ఇంగ్లీష్లో మాట్లాడగలరు, చదువుకోగలరు. వాళ్ళు దేశవ్యాప్తంగా ఇది ఫాలో అవుతారు కూడా చెప్తాను. అంతేకాకుండా వాలంటరీ వ్యవస్థ, ఇవాళ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎంత చక్కగా పరిపాలన సాగుతూ ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరికి ఇంటి వద్ద సేవలు, ప్రతి యాభై నుంచి డెబ్బై ఏళ్ళకు ఒక వ్యక్తి రెస్పాన్సిబిలిటీ. నిన్న ఒక్కళ్ళు చెప్తా ఉన్న ఒక పెరాలసిస్ వచ్చిన ఒక ఆడావిడ యాభై సంవత్సరాల ఆవిడ ఇంట్లో ఉంటే వెనకాల ఎవరు లేకపోతే, ఎవరు చూడకపోతే అక్కడ వాలంటీరు ఆవిడికి సేవలు చేస్తూ, ఆవిడకి మందులు వేస్తూ, ఆవిడ భోజనం పెడతా ఉంది. అండ్ అంత గొప్పగా వాళ్ళకి ఈవేళ సేవ చేస్తున్నది వాలంటీర్ వ్యవస్థ. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఇవాళ చాలా రాష్ట్రాలు ఒక ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తున్నారని కూడా మీ అందరూ తెలియజేస్తాం. ఇది అందరూ కూడా మాది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మాది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో మనుషులు మేము. ఇందులో ఒకళ్ళు ఏదన్నా ఉండొచ్చు, ఒకళ్ళు ఉండకపోవచ్చు. ఈ రోజు నేను ఉండొచ్చు, రేపు నేను ఉండకపోవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది కంపల్సరీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉంటుంది. ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేమంతా ఉన్నాం, అంతే చెప్తున్నా. ఈ రోజు నేను మొన్న ఎంపీగా ఉన్నాను, ఈ రోజు సమన్వయకర్తగా ఉన్నాను, రేపు పొద్దున్న ఇంకో పదవికి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ఉన్న వ్యక్తులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనకున్నాం, ఆ పార్టీకి నమ్ముకుని ఉన్నాం. ఆయనకి మేము వెనకాల ఆయన మాట కోసం మేము విలువిస్తాం, మేము వెనకాల నడుస్తున్నాం అనేది వాస్తవాన్ని కూడా మీ అందరూ తెలియజేస్తున్నా. వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. ఎంతమంది వెళ్ళినా, ఎంతమంది ఏది చేసినా సరే ఈవేళ వైసీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తూ ఉంది. ఇక్కడ కూడా ఈ రోజు నేను ఘంటాపథంగా చెప్తున్నా, ఈస్ట్ నియోజకవర్గంలో వైసీపీ జెండా పాతబోతున్నాం, ఇక్కడ గెలవబోతున్నాం కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.